Big T V effect తో సన్బర్న్ షో రద్దు అయింది. రద్దు చేస్తున్నట్టు నిర్వాహకులు ప్రకటన చేశారు. ఇప్పటికే BookMyShow వెనక్కి తగ్గింది. వెబ్సైట్ నుంచి బుక్ టికెట్స్ ఆప్షన్ తొలగించేశారు. ఇప్పటికే సన్బర్న్ నిర్వాహకుడు సుమంత్ పై కేసు నమోదైంది. big TV ఎఫెక్ట్ తో సన్బర్న్ షో రద్దయింది. అయితే big TV sunburn show రద్దు చేయాలని స్పెషల్ కథనాలు అయితే నడిపింది. అయితే ఇప్పుడు ఆ షోను రద్దు చేస్తున్నట్టు నిర్వాహకులు కూడా ప్రకటన చేశారు. ఆ షోలో డ్రగ్స్ సరఫరా అవుతున్నట్టు, డ్రగ్స్ యువత వినియోగిస్తున్నట్టు కూడా ఇప్పటికే పలు ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇప్పటికే BookMyShow లో ఇక్కడ బుకింగ్స్ అయితే లేనట్టు BookMyShow చూపిస్తోంది. ఇక వెబ్సైట్ నుంచి కూడా బుక్ టికెట్స్ ఆప్షన్స్ ను తొలగించేశారు అధికారులు. ఇప్పటికే సన్బర్న్ నిర్వాహకుడు సుమంత్ పై కూడా కేసు నమోదైంది. మొత్తం మీద న్యూ ఇయర్ కి సెలబ్రేషన్ గా ఉన్న ఈ సన్బర్న్ షో అయితే ఇప్పటికే రద్దయినట్టు తెలుస్తోంది. అక్కడికి వచ్చే యువత డ్రగ్స్ తీసుకుంటున్నట్టు కూడా పలు సంవత్సరాల నుండి ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈసారి సన్బర్న్ షో నిర్వహించకూడదని కూడా big TV స్పెషల్ కథనాలను రన్ చేసింది. అయితే big TV ఎఫెక్ట్ తో సన్బర్న్ షో రద్దయింది. రైట్, సన్బర్న్ షో రద్దయింది. ఇక దాన్ని నిర్వహించే సుమంత్ పై కూడా కేసు నమోదైంది. ఇదే విషయంపై పూర్తి అప్డేట్స్ ను మా ప్రతినిధి రాణా అందిస్తారు. రాణా, చెప్పండి, ఇప్పటికే big TV ఎఫెక్ట్ తో సన్బర్న్ షో అయితే రద్దయినట్టు తెలుస్తోంది. సో ప్రెసెంట్ దీనిపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఉదయం నుంచి కూడా అనేక వార్తలు బిగ్ టీవీలో ప్రసారం చేసి సన్బర్న్ గురించి, గతంలో సన్బర్న్ కార్యక్రమంలో జరిగినటువంటి ఆ ఇబ్బందుల గురించి కానీ, అక్కడ జరిగినటువంటి ఆ కార్యకలాపాల గురించి కూడా అనేక విధాలుగా కూడా మనం ప్రసారం చేసాము. ఇదే విషయాన్ని కూడా మనం ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఎట్టకేలకు నిన్న వారిపైన కేసు కూడా బుక్ చేశారు. కేసులు బుక్ చేసి ఏదైతే పర్మిషన్ లేకుండా, వారి అనుమతిని తీసుకోకుండా, ఎటువంటి ఇవి లేకుండా, అప్లికేషన్స్ కూడా పెట్టకుండానే ఆన్లైన్లో టికెట్లు పెట్టడము, తర్వాత వాటికి ప్రచారం కల్పించడము, ఒక ఏరియాని వారు బుక్ చేసుకుని యోలో ఏరియాలో ఈ యొక్క ఈవెంట్ జరిగిపోతుంది అనేసి కూడా సోషల్ మీడియాలో విస్తృతంగా కూడా ప్రచారం చేయడం. దీన్ని ఈ అంశాలన్నీ కూడా నిన్న ప్రభుత్వం దృష్టికి, పోలీసుల దృష్టికి కూడా మనం తీసుకెళ్ళిన నేపథ్యంలో వారు వారిపైన కూడా కేసులు బుక్ చేసినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఇటు సైబరాబాద్ నుంచి కానీ, ఇటు Hyderabad నుంచి కానీ, రాచకొండ నుంచి కానీ ఒకవేళ Hyderabad పరిసర ప్రాంతాల్లో ఎక్కడ సన్బర్న్ కార్యక్రమం నిర్వహించాలనుకున్నా కంపల్సరీగా కూడా ఆ యొక్క కమిషనరేట్ పరిధిలో అక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారము వారు అప్లికేషన్ పెట్టుకుంటే అప్లికేషన్ని పరిశీలించిన తర్వాత వారు కొన్ని మార్పు చేర్పులు చేసి ఆ ఒక్క ఈవెంట్ కానీ ఏదన్నా కానీ పర్మిషన్ ఇస్తారు. కానీ ఇక్కడ ఏకంగా అప్లికేషన్ పెట్టుకోకుండా ఈవెంట్ అనౌన్స్ చేయడమే కాకుండా దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు టికెట్లు అమ్మేశారు. నే ఇటు ఏదో సన్బర్న్ ఎన్వైఈ పేరుతో నిన్న కార్యక్రమాన్ని నిర్వహించాలనేసి కూడా ముప్పై ఒకటో తారీఖు పెద్ద ఎత్తున కూడా వారు ఏదైతే పూర్తిగా ఏర్పాటు కూడా సిద్ధం చేసినటువంటి నేపథ్యం ఏర్పడింది. అయితే ఇక్కడే ఎందుకంటే గతంలో జరిగినటువంటి ఎందుకంటే కాంగ్రెస్ పా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా చాలామంది దీనిపైన అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపైన మొన్న జరిగినటువంటి ఎస్పీల అలాగే జిల్లా కలెక్టర్ల యొక్క సమీక్ష సమావేశంలో కూడా ముఖ్యమంత్రి కూడా ఈ యొక్క ప్రోగ్రాం గురించి ఆరా తీసినటువంటి నేపథ్యం ఏర్పడుతుంది. అయితే దీనిపైనే సిపి సైబరాబాద్ సిపి అయినటువంటి అలాగే సన్బర్న్ నిర్వహించాలనుకుంటున్నటువంటి సుమంత్ నిర్వాహకుడు అతను కూడా పిలిపించి వార్నింగ్ కూడా ఇచ్చారు. అయినప్పటికీ కూడా వారు నిన్న మధ్యాహ్నం వరకు కూడా ఆన్లైన్లో అలాగే టికెట్స్ పెట్టారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేశారు కాబట్టి వారిపైన కేసులు నమోదు చేసే కేసులు నమోదు చేయడం జరిగింది. వారిని అరెస్ట్ చేయడానికి కూడా ఆ పోలీసులు వారికి నోటీసులు పంపించిన నేపథ్యం ఏర్పడుతుంది. సో ఈ నేపథ్యంలో ఇటు ప్రభుత్వం వస్తున్న నేపథ్యంలో BookMyShow కి సంబంధించినటువంటి నిర్వాహకులు కూడా ఈ యొక్క షోకి సంబంధించిన టికెట్లన్నీ కూడా క్యాన్సిల్ చేసుకున్నాయి. దాంతోపాటు ఆన్లైన్లో కూడా ఈ యొక్క టికెట్లు అవైలబిలిటీ లేకుండా కూడా చేసినట్టు నేపథ్యం ఏర్పడుతుంది. ఆల్రెడీ సుమంత్ కూడా కేసు నమోదైంది కాబట్టి పూర్తిగా Hyderabad లో పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఈవెంట్ లేకుండా, తెలంగాణలో ఈ యొక్క ఈవెంట్ లేకుండా ఆంధ్రాకి వెళ్ళిపోవడానికి సన్బర్న్ కార్య నిర్వాహ అక్కడ ప్రయత్నిస్తున్నట్టుగా మనకు సమాచారం ఉంది. వైజాగ్లో ఒక ప్లేస్ని వాళ్ళు సిద్ధం చేసుకుంటున్నట్టుగా మన సమాచారం. థర్టీ ఫస్ట్ నైట్కి ఎట్టి పరిస్థితుల్లోనూ అక్కడ పెద్ద ఎత్తున కూడా అక్కడ నిర్వహించాలని కూడా భావిస్తున్నారు. దీంతో ఇక్కడ సన్బర్న్ కార్యక్రమానికి ఇక్కడ జరుగుతుందనేసి దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఇక్కడ టికెట్లు ఆన్లైన్లో బుక్ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వారి దృష్టిలో పెట్టుకుని వాళ్ళ అమౌంట్ అంతా కూడా తిరిగి చెల్లించాలని కూడా పోలీసులు వారికి ఆదేశించినట్టు, వారికి డబ్బులు చెల్లిస్తామని కూడా నిర్వాహకులు ఒప్పుకున్నట్టుగా మన సమాచారం ఉంది. Sartaj.
Right, thank you Rana.